ఒక బిగ్ బాస్ చూసే బాధ్యత గల ప్రేక్షకుడిగా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. సంజన వర్సెస్ హౌస్ విషయంలో సంజనాది తప్పు, సంజనాది తప్పు లేదు. Sanjana is right, Sanjana is wrong. Clear కట్గా కామెంట్ చేయండి. ఎందుకంటే షాంపూ బాటిల్ బాత్రూంలో పెట్టడం అనే ఇన్సిడెంట్ని ఒక పీక్ ఆఫ్ మూమెంట్కి అది వెళ్ళింది. చాలామంది సంజనాని సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది సపోర్ట్ చేయట్లేదు. సో నిజంగా చూస్తున్న ఒక ప్రేక్షకుడు ఏమనుకుంటున్నారో అందరికీ తెలియాలి. మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. యాక్చువల్గా second day of Bigg Boss వచ్చేసి నైట్ టైం ఎవరినన్నా మీరు నామినేట్ చేయండి, హౌస్ ఓనర్స్ అందరూ కలిసి ఒక టెనెంట్ని అనడంతో స్టార్ట్ అయింది. కూర్చుని లోపల రూమ్లోకి వెళ్ళి డిస్కషన్ చేసుకున్నటువంటి టీమ్మేట్స్ అందరూ కూడా సంజనాని నామినేట్ చేశారు. నామినేట్ చేయడంలో పెద్ద తప్పేం లేదనిపిస్తుంది, వాళ్ళ రీజన్స్ బాగానే ఉన్నాయి. లోపల మాట్లాడుకున్నంత వరకు రీజన్స్ బాగానే ఉన్నాయి. కానీ బయటికి వచ్చిన తర్వాత మనీష్ వాటిని చెప్పే విధానం చాలా హార్ష్గా అనిపించింది డెఫినెట్లీ. అండ్ నెగిటివ్ ఎనర్జీ మీరు, నెగిటివ్ వైబ్ మీరు అంటూ మాట్లాడడం కూడా రియల్లీ హర్టింగ్ అనిపించింది. సంజన హర్ట్ అయింది, చాలా బాధపడింది. ప్రియా కూడా బ్యాక్ బిచింగ్ అనే వర్డ్ యూజ్ చేసింది. చాలామంది ఆ BITCH అనే వర్డ్ పెద్దగా యూజ్ చేయడానికి ఇష్టపడరు. మేబీ అందుకు తను అంత సంజన అంత ఇదైనట్టుంది. ఆ కథ అక్కడితో క్లోజ్ అయిపోయింది. సరే నేను రేపటి నుంచి బాగా ఆడతాను, గేమ్ స్టార్ట్స్ now అంది. పొద్దున్నే లేచి మంచిగా సంజన రెడీ అయింది, అంత బాగానే ఉంది. బట్ ఏదైతే మెన్స్ వాష్రూమ్ ఉందో, మెన్స్ వాష్రూమ్ పర్మిషన్ తీసుకుని భరణిని అడిగి మెన్స్ వాష్రూమ్లో స్నానం చేసిందో, చేసిన తర్వాత ఏదైతే టాయిలెటరీస్ ఇస్తారో వీళ్ళు బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు షాంపూస్ అనండి, ఇంకోటి ఇంకోటి సీరమ్స్ ఇవన్నీ ఇచ్చిన వాటిని యూజ్ చేసి అదే బాత్రూంలో పెట్టేసింది. నేనేమనుకున్నానంటే చాలాసేపు బాత్రూంలో ర్యాక్స్ ఉంటాయి కదా, ర్యాక్ మీదే కదా పెట్టింది, దాని గురించి ఎందుకంత వీళ్ళు ఫీల్ అయిపోతున్నారని. ర్యాక్ మీద వాళ్ళ పైన పెట్టేస్తే దాని గురించి ఆశా సైని సంజన దగ్గరికి వచ్చి అవి ఉన్నప్పుడు క్లీన్ చేయడం చాలా ఇబ్బందిగా ఉంది, అవి మీరు ఎందుకు పెట్టారు లోపల, అవి బయట పెట్టేయండి, ఎక్కడి నుంచి తీసారో అక్కడే పెట్టేసేయండి అంది. ఈ లాజిక్ ఏంటంటే మనం అన్నీ రెడీ చేసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత అవి మర్చిపోతే, బట్టలన్నీ ఇప్పేసి ఉంటాం కదా స్నానం చేయడానికి, ఆ టైంలో అవి మర్చిపోతే మళ్ళీ బట్టలన్నీ వేసుకుని బయటకు వచ్చి తీసుకోవాలి కదా, అందువల్ల ఇబ్బంది అవుతుందని అక్కడే పెట్టేసాను, ఏమైంది ఇప్పుడు అంది. అయితే అక్కడ ఆశా సైని వచ్చి క్వశ్చన్ చేసిన ఆ స్టైల్కి సంజన ఈగో హర్ట్ అయిందని చాలా క్లియర్గా అర్థమవుతుంది. నిజానికి చాలా చిన్న చిన్న మైన్యూట్ మ్యాటర్. నిజానికి ఆ సంజన తర్వాత వెళ్ళి తీసేసినప్పుడు చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ర్యాక్లో కాదు, కింద నేల మీద పెట్టింది. ఎట్లా పెడతారు అట్లా, వాష్రూమ్ క్లీన్ చేసే వాళ్ళకి అర్థం కదా, అవి వాళ్ళు తీసేసుకోవచ్చు. నిజానికి అక్కడ ఏమైనా ఉంటే వాళ్ళే తీసేయవచ్చు, అవన్నీ తీసేసి పక్కన పెట్టేసి చేసేయచ్చు. ఆశా సైని కూడా వచ్చి అదొక విషయంలాగా క్వశ్చన్ చేయడం, ముందు రోజు ఏదో వీళ్ళిద్దరి మధ్య అపార్థం రావడం, దాన్ని బేస్ చేసుకుని ఈవిడ పర్టికులర్ సంజనాయే తప్పులు చేస్తుందని చూపించడం కోసం అందరి ముందు వచ్చి అడిగినట్టుంది తప్ప, ఆశా సైని నిజంగా క్లీన్ చేయాలనుకుంటే అదేమి అక్కడ యూజ్ చేసిన అండర్వేర్లో, ఇన్నర్ వేర్సో, లేకపోతే బట్టలో, పిచ్చి పిచ్చి చెత్తో ఇవేమీ కాదు, వెంట్రుకలు ఏమీ కాదు, రెండు యూజ్డ్ అన్యూజ్డ్ అంటే పార్షియల్లీ యూజ్డ్ షాంపూ బాటిల్స్ లాంటివి ఉన్నాయి. తీసి పక్కన పెట్టి శుభ్రంగా క్లీన్ చేసేయచ్చు, దానికి అంత హడావుడి అవసరంలా. అంటే రెండు వైపులా తప్పుగా అనిపించింది నాకు. ఆశా సైని అడిగిన విధానానికి ఈగో హర్ట్ అయిపోయింది సంజనాకి. సరే ఈగో హర్ట్ అయితే హర్ట్ అయింది, నేను బిగ్ బాస్ హౌస్కి వచ్చిన థింగ్స్ నేర్చుకోవడానికి కదా, ఇంతమంది అపోజ్ చేస్తున్నారు కదా, నేను తీసుకుని పక్కన పెట్టేద్దామని అనకుండా ఎపిసోడ్లో 70% ఇదే స్టోరీ నడిచింది. ఆ లెవెల్లో కేవలం లైవ్లో చూస్తే మీకు మిచ్చికిపోద్ది. 1 అవర్ నడిచింది స్టోరీ, ఈ డిస్కషన్.
నడిచింది. దాని తర్వాత సంజన ఫైనల్లీ ఈ కైండ్ ఆఫ్ హీట్లో ఎవరు మన దమ్ము శ్రీజ వచ్చి ఇట్లా 4-1 అని చేతులు పెడితే అక్కడ కూడా అంటే ఈ సెలబ్రిటీని నేను నన్ను ఏంటి వీళ్ళు క్వశ్చన్ చేసేది అనేటువంటి అరగెన్స్ నేను పొద్దున కూడా మనం ఒక వీడియోలో చెప్పాను. నేను ఇక్కడ పాయింట్ ఇన్నాళ్ళ బిగ్ బాస్ వేరు, ఈ బిగ్ బాస్ వేరు. ఇన్నాళ్ళ బిగ్ బాస్లో మనకి ఆడియన్స్కి ఉండే జడ్జిమెంటల్ మెంటాలిటీని కానీ, కొంతకాలం మన వాళ్ళ నుంచి విడిపోయి వేరే వాళ్ళతో ఉన్నప్పుడు మన నిజ స్వరూపాలు బయటపడడం కానీ ఇవన్నీ చూపిస్తాం బిగ్ బాస్లో. ఈ బిగ్ బాస్లో వీటితో పాటుగా సెలబ్స్ వర్సెస్ కామనర్స్ వచ్చినప్పుడు వాళ్ళెంత, మేము ఎప్పుడో ఇండస్ట్రీకి వచ్చి మేము ఎదిగి మాకంటూ ఒక రికగ్నిషన్ ఐడెంటిఫికేషన్ ఉంది కదా, వీళ్ళంతా అని ఒక ఈగో సెలబ్రిటీస్కి ఉంటుంది. అది బయటపడే వరకు బిగ్ బాస్ చాలా ప్రయత్నం చేసి సంజన బయటపడిపోయింది, చాలా ఈజీగా బయటపడిపోయింది. అది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. ఆ తర్వాత మిగతా కథలు మిగతా స్టోరీలు చూస్తే తనూజ గౌడ విషయంలో కూడా చిన్న ఇష్యూ, తను ఫుడ్ వండే విషయంలో హరీష్తో చిన్న ఆర్గ్యుమెంట్ అవన్నీ కూడా నడిచినాయి. చెప్తున్నాగా 70% ఆఫ్ the ఎపిసోడ్ని సంజన ఈరోజు గ్రాప్ చేసేసుకుందని చెప్పాలి. ఫైనల్గా పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి ఏదో చెప్పే ప్రయత్నం చేసింది, ప్రేమగా చెప్తే పర్లేదు నాకు, ఆశా సైని చాలా స్ట్రాంగ్గా అడిగింది. ఆ విషయం ముందు చెప్పాలి, నేను అక్కడ చేసిన తప్పే కానీ ఆశా సైని అడిగిన విధానానికి నాకు పెట్టాలనిపించట్లేదు, కాసేపు పెడతానని చెప్పేసి చెప్పొచ్చు. అంటే ఏది ఎక్కడ ఎవరు ఎంత మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తారనేది బేసిక్గా బిగ్ బాస్ యొక్క కాన్సెప్ట్. ఆ తర్వాత ఇక అయిపోతుంది ఎపిసోడ్ అనుకున్న టైంలో ఆఖరి 10-15 నిమిషాలకి నామినేషన్ పెట్టారు. ఆ నామినేషన్ టైంలో తనూజ గౌడ కాలు తగిలి రితు వర్మ కూడా వెళ్ళాల్సి వచ్చింది, ఈ మెడికల్ రూమ్కి వెళ్ళాల్సి వచ్చింది. ఆ తర్వాత సంజనా గౌడ యొక్క నామినేషన్ నడిచింది. సంజనా గౌడ కూడా హౌస్కి సంబంధించి సరిగ్గా పర్ఫెక్ట్గా ప్రవర్తించట్లేదు సంజన అంటూ తనూజ గౌడ కూడా సంజనాని నామినేట్ చేసింది. దాన్ని అప్రూవ్ చేశాడు పవన్ కళ్యాణ్ వచ్చి. అంటే నామినేషన్ ఎట్లా పెట్టారంటే ఆల్ హౌస్మేట్స్ ఈ ఓనర్స్ ఎవరిని సెలెక్ట్ చేయకూడదు, కామనర్స్ ఎవరిని సెలెక్ట్ చేయకూడదు, వాళ్ళకి నామినేషన్ లేదు ప్రస్తుతానికి అయితే. మిగిలినటువంటి ఈ సెలబ్రిటీస్ 9 పీపుల్ ఎవరున్నారో వాళ్ళలో వాళ్ళే సెలెక్ట్ చేసుకుని పర్టికులర్ పర్సన్ని నామినేట్ చేయాలి. ఎవరు ఒక గేమ్ పెడతారో ఆ గేమ్లో ఇద్దరు ఉంటారు టెనెంట్స్, ఆ టెనెంట్స్లో ఒకళ్ళు విన్ అవుతారు, వాళ్ళు మిగతా 8 పీపుల్లో ఒకళ్ళు నామినేట్ చేస్తారు, వాళ్ళని హౌస్ ఓనర్స్ అప్రూవ్ చేయాలి. ఇప్పుడు సంజనాని తనుజ గౌడ సెలెక్ట్ చేసినప్పుడు దాన్ని అప్రూవ్ చేయడానికి ఎవరినైనా సెలెక్ట్ చేసుకోవచ్చు హౌస్ ఓనర్స్లో. అట్లా పవన్ కళ్యాణ్ తనుజ గౌడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత తనుజ గౌడని తను కూడా యాక్సెప్ట్ చేశాడు. ఆ తర్వాత రాము రాథోడ్ని పిలిచారు, రాము రాథోడ్ సుమన్ శెట్టిని పిలిచాడు, సుమన్ శెట్టిని నామినేషన్లో ఇచ్చారు. అప్పుడు హరీష్ వచ్చి సుమన్ శెట్టి కరెక్టే పెద్దగా డిటాచ్డ్గా ఉన్నాడు, డిస్కనెక్టెడ్గా ఉంటాడు అందరితో అని ఈ కైండ్ ఆఫ్ డిస్కషన్ అంతా చేసుకుని మొత్తం సుమన్ శెట్టిని కూడా నామినేట్ చేశారు. ఆ తర్వాత వచ్చిన నెక్స్ట్ పర్సన్, తర్వాత వచ్చిన నామినేషన్లో ఎవరు రాబోతున్నారు ఏంటి నెక్స్ట్ అనేది అంతా కట్ చేశారు. కానీ తర్వాత లైవ్ చూసాను నేను ఇందాక ఈ వీడియో చేసే ముందు చూసినప్పుడు ఏంటంటే భరణిని పిలిచారు. భరణి నామినేషన్స్లో సంజనాని పిలిచి రీజన్స్ చెప్పి అప్రూవల్ కోసం శ్రీజాని పిలిచాడు, దమ్ము శ్రీజాని. భరణి కాన్సెప్ట్ ఏంటంటే దమ్ము శ్రీజాకి సంజనాకే కదా అక్కడ లోపల హీట్ బాగా జరిగింది. అయితే నేను ఒక విషయం చెప్పడం వచ్చా, సంజన ఈ లోపల హీట్కి అయిపోయిన కొద్దిసేపటికి ఇమాన్యుయల్తో మాట్లాడుతూ ఆ పర్సన్ చూసావా దమ్ము శ్రీజ, తను ఒక సైకో అని చెప్పి కామెంట్ చేసింది. అదే ఈ సెలబ్రిటీస్ మెంటాలిటీ చాలా క్లియర్గా చెప్పింది అక్కడ. నాకు ఆల్రెడీ చాలా రికగ్నిషన్ ఉంది, నేను కెమెరాల కోసం చేస్తున్నాను అంటదా, ఇదంతా దీని బతికంత అన్నట్టు మాట్లాడింది. మాట్లాడితే చీప్ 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 అంటుంటుంది ఈవిడ చాలా చీప్గా మారుతుంటుంది చాలాసార్లు. ఎనీవే, సో ఇదంతా ఉంది కాబట్టి శ్రీజాకి సంజనాకి ఆల్రెడీ ఇష్యూ ఉంది కాబట్టి భరణి శ్రీజ యొక్క హెల్ప్ తీసుకున్నాడు తన నామినేషన్ అప్రూవల్ చేయాలని. అయితే శ్రీజ వచ్చి సంజన ఎంత దుర్మార్గంగా ప్రవర్తించింది ఇవన్నీ చెప్పి, బట్ నేను మిమ్మల్ని చూస్ చేసుకోవట్లేదు నామినేషన్కి, ఎందుకంటే ఆల్రెడీ మీరు నామినేషన్లో ఉన్నారు కాబట్టి నేను తనూజ గౌడని నామినేట్ చేస్తున్నాను అని బిగ్ ట్విస్ట్ ఇచ్చింది ఆఖరిలో. అది రేపు ఎపిసోడ్ స్టార్టింగ్లో వస్తుంది అనుకుంటా. బిగ్ ట్విస్ట్ ఇచ్చి మొత్తానికి డైరెక్ట్గా తనూజ గౌడని కూడా నామినేట్ చేసేసింది. అంటే ఇంకా ఆప్షన్ ఉండదు, హౌస్ ఓనర్ ఫిక్స్ అయితే వాళ్ళని నామినేట్ చేస్తారు, వాళ్ళని మళ్ళీ అప్రూవ్ చేసేది ఉండదు. అదే టెనెంట్ వచ్చి నామినేషన్ వేసినప్పుడు వాళ్ళని హౌస్ ఓనర్ ఎవరో ఒకళ్ళు అప్రూవ్ చేయాలి, ఎవరు అప్రూవ్ చేయాలనేది వీళ్ళే చూస్ చేసుకోవచ్చు. సో భరణి చూస్ చేసుకున్న శ్రీజ భరణికి హ్యాండ్ ఇచ్చి భరణి చూస్ చేసుకున్న సంజనా గౌడని, I mean Sanjana గర్లానీని పక్కకి తీసేసి నామినేషన్స్లోంచి కొత్తగా తనూజ గౌడని తీసుకొచ్చి తన్ని నామినేట్ చేసింది. తనూజ గౌడ చాలా యాక్టివ్గా ఉండట్లేదని, లేకపోతే తను చాలా అమాయకురాలని, చాలా హానెస్ట్ అన్నట్టుగా చెప్పింది. కానీ హౌస్లో తన యొక్క పెర్ఫార్మెన్స్ అంత తోపుగా లేదు అని చాలా సీరియస్ ఎలిగేషన్ చేస్తూ దమ్ము శ్రీజ ఆవిడ నామినేట్ చేసింది. ఈ రకంగా నామినేషన్స్ ఈ కథ అంతా కూడా నడిచింది. సో ఈ ఇందాక అడిగినటువంటి థింగ్లో మీరేమనుకుంటున్నారు sanjana garlani వర్సెస్ హౌస్ విషయంలో? Sanjana is wrong, Sanjana is right, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.